కాంగ్రెస్ కార్యకర్తలు ఇన్ని రోజులుగా డల్లుగా ఉన్నారు అనుకున్నాం మనం, కానీ పోయి పోయి బెదిరిస్తూ ఉన్నారు, అధికారులను బెదిరిస్తూ ఉన్నారు, భూములు గింజుకునే కార్యక్రమాలు, దౌర్జన్యాలు మొదలుపెట్టారు. ఇన్ని రోజులు రేవంత్ రెడ్డే భూ కబ్జాలు చేస్తూ ఉన్నాడు, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ముఖ్యమంత్రే భూ కబ్జాలు చేస్తూ ఉన్నాడు, లేకుంటే ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ అవ్వపడదని అమ్ముకొని డబ్బులు సంపాదిస్తూ ఉన్నాడు అనే ఇన్ని రోజులు మాట్లాడుకున్నాం. కానీ వాళ్ళ అనుచరులు ఏం చేస్తూ ఉన్నారో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. పైకం కట్టు లేదా ఫైళ్ళు క్లియర్ చేయి, రెండు కాదంటే లంచం కేసులో ఇరికిస్తాం. రిజిస్ట్రేషన్ల శాఖలో కాంగ్రెస్ నేత అరాచకాలు, ప్రతి నెల మామూలు లేదంటే తాను చెప్పిన రెండో మూడో ఫైళ్లు క్లియర్ చేయాలని ఒత్తిడి, ఈ రెండు చేయని సబ్ రిజిస్టర్లపై కక్ష, గూగుల్ పేలో డబ్బులు పంపించి ఉల్టా అవినీతి ఫిర్యాదులు, ఇప్పటికే ఇద్దరు బలి, మంత్రి హెచ్చరించిన మారని తీరు. అయితే కొందరు మంత్రుల కింద కానీ రేవంత్ రెడ్డి అనుచరులు వాళ్ళు ఉంటారు కదా, ఏడైనా భూమి అవ్వపడదనుకో ఒకటి దీని మీద మా పేరు మీద మార్చు, లేకుంటే హఫ్తా వసూలు కింద మాకు మామూలైన ఇవ్వు, ఈ రెండు చేయలేదంటే నిన్ను ఏసీబీ వాళ్ళని పిలిపించి మా దగ్గర డబ్బులు తీసుకున్నామని ఉల్టా కేసులు బనాయించి అతన్ని విధి నిర్వహణ నుంచి తొలగించే కార్యక్రమాల వైపు ఈ కొందరు కాంగ్రెస్ నాయకులు ప్రవర్తిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఎవరికి దోచింది వాడు దోచుకోవాలి. కాంగ్రెస్ పట్ల వైరం చూస్తూ ఉన్నాం, ఎవరికి కావాల్సింది వాడు దోచుకోవాలి, లేకుంటే కుదరదు వ్యవహారము. దోచుకోవాలి, ఎట్టి పరిస్థితుల సంపాదించుకోవాలి, పదవి దిగిపోయే లోపు మనకంటూ ఒక వ్యవస్థ ఉండాలి, మనకు కొంత ల్యాండ్ బ్యాంక్ అనేది ఉండాలి అనే విషయంలో రేవంత్ రెడ్డి ఎన్ని తీరులుగా ఆలోచించాడేమో అనుకున్నాం. కానీ ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు కూడా కొందరు సబ్ రిజిస్టర్ వాళ్ళు చేసేటోళ్ళు ఉంటారు కదా అధికారులు, వాళ్ళ మీద కూడా ఇటువంటి దౌర్జన్యాలకు పాల్పడుతూ ఉన్నారు. అంటే ఇది ఇట్లాంటి మార్పు మనం ఎక్కడ కూడా చూసుండం. కార్యకర్తలు దౌర్జన్యానికి దిగారు, దిగేసి ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం మొత్తం దోచుకోమని చెప్పుంటే మాత్రము ఏ అధికారులను ముందు రానియకుండా విచ్చలవిడిగా దోచుకునేటోళ్ళు, విచ్చలవిడిగా అంటే విచ్చలవిడిగా దోచుకునేటోళ్ళు.